నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు అనే కీర్తన పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. తెలివిని నమ్ముకుని తూలిపడ్డాను, తెలివిని నమ్ముకుని తూలిపడ్డాను. బుద్ధి జ్ఞానములు నీ దానమని నీ చెంతకు చేరాను. బుద్ధి జ్ఞానములు నీ దానమని నీ చెంతకు చేరాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. బలమును నమ్ముకుని భంగపడ్డాను, బలమును నమ్ముకొని భంగపడ్డాను. శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరాను. శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ధనమును నమ్ముకొని దగాపడ్డాను, ధనమును నమ్ముకొని దగాపడ్డాను. సుఖ సంపద నీ దీవెన నీ చెంతకు చేరాను. సుఖ సంపద నీ దీవెనని నీ చెంతకు చేరాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. మనుషుని నమ్ముకొని మభ్యపడ్డాను, మనుషుని నమ్ముకొని మభ్యపడ్డాను సత్యవంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను. సత్యవంతుడా ఆశ్రయుడవని నీ చెంతకు చేరాను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా జీవము, యేసు నీవే ఆధారము, యేసు నీవే మా జీవము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే మా జీవము, యేసు నీవే ఆధారము, యేసు నీవే మా జీవము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, మము నెమ్మదితో నీవే ఉంచెదవు. దేవుని నామానికి స్తోత్రములు. సమయతుడు సహోదరుడు పరిచయం.